Hi, hello, నమస్తే. This is Purnima. Welcome back to our channel. ఈరోజు వీడియో వినాయక చవితి రోజున మనం అందరం వినాయకుడికి పెట్టే ఈ వెలక్కాయతో పచ్చడి చేసి చూపించబోతున్నానండి. ఈ వెలక్కాయ వలన మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. యూజువల్గా ఇది మనం వినాయక చవితి రోజు మాత్రమే పెడుతూ ఉంటాం కదా. ఈ సీజన్లో దొరికే ఈ వెలక్కాయతో మనం పచ్చడి కూడా చేసుకోవచ్చు. బాగా పండితే దీన్ని డైరెక్ట్గా కూడా తినచ్చు. సో ఫస్ట్ అయితే దీన్ని మనం పగలగొట్టుకొని లోపల ఉన్న పల్పును మనం తీసుకోవాలండి. వెలక్కాయ బాగా పచ్చిగా ఉంటే కనుక వగరుగా పుల్లగా ఉంటుంది, బాగా పండితే స్వీట్గా ఉంటుందన్నమాట. సో దీన్ని మనం కొంచెం మధ్యస్థంగా ఉండేది చూసుకొని పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. So let's start the process. Stove on చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. దీనిలోనే ఒక పావు స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. దీనిలో వన్ స్పూన్ వరకు శనగపప్పును కూడా వేసుకోండి. తర్వాత వన్ స్పూన్ మినప్పప్పు, టూ స్పూన్స్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, వీటన్నింటినీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిలోనే నాలుగైదు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిర్చిని వేసి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని వీటన్నింటినీ వేసి గ్రైండ్ చేసుకోవాలి. దీనిలోనే వన్ స్పూన్ వరకు రాక్ సాల్ట్ వేసుకోండి. పచ్చళ్ళు ఎప్పుడైనా చేసుకునేటప్పుడు రాక్ సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. వీటిలో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా తీసుకున్న వెలక్కాయ గుజ్జుని వేసుకోవాలండి. దీనిలో ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను వేసుకోండి. ఇది వేసుకోవడం వలన ఈ పచ్చడికి మరింత టేస్ట్ పెరుగుతుంది. దీనిలోనే కొంచెం వాటర్ని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. తర్వాత మనం ఈ పచ్చడికి తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత రెండు మూడు ఎండుమిర్చిని తుంపి వేసుకోండి. వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకొని కొంచెం ఇంగువని వేసుకోండి. పచ్చళ్ళలో కానీ పప్పుల తాలింపులో కానీ ఇంగువ వేసుకోవడం వల్ల టేస్ట్ మరింత పెరుగుతుందన్నమాట. దీనిలో కొంచెం పసుపు కూడా వేసి కలుపుకోవాలి. ఫైనల్గా కరివేపాకు వేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే నాకు చింతకాయ పచ్చడి తిన్న టేస్ట్ అనిపిస్తుంది. మీలో ఎవరు ఈ velakkaya pachadi తిన్నారో కామెంట్స్లో నాకు చెప్పండి. ఎప్పుడు తినని వారైతే ఒకసారి నేను చేసిన ప్రాసెస్లో చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe to my channel. Thanks for watching.